హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మా బాయికాడ ఉప్పలమ్మ పండుగ చేసుకున్నాము. కానీ కొంచెం వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. మీలో ఎంతమంది ఉప్పలమ్మ పండుగ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఇది మా బాయికాడ అండి. బాయికాడ వేప చెట్టు కింద ఉప్పలమ్మ అయితే ఉంది. కొన్ని సంవత్సరాల నుంచి అయితే ఉంది. మేము ఈ పండగ ఎప్పటి నుంచో చేస్తున్నాము. ఇంకా మొన్న మల్లన్న పట్నాలు చేసాం కదా, ఎల్లమ్మ పట్నాలు మల్లన్న పట్నాలు వేసుకున్నాం కదా, ఇంకా అందుకే ఉప్పలమ్మ కూడా చేసుకుందామని అయితే చేసేసుకుంటున్నాము. మాకైతే ఫ్యామిలీతో ఇలా చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఫ్యామిలీ వాళ్ళందరూ ఉన్నారు. చాలా ఎంజాయ్ చేసుకుంటూ అయితే ఇక్కడైతే చేస్తున్నామండి. ఫస్ట్ ఇక్కడ ఉప్పలమ్మ కాడ మొత్తం సున్నంతో అయితే మొత్తం పూజిస్తున్నాము. మా బావ, మా అక్కలు, మా మరిది, మా తోటికోడళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు. అంతేకాదండి, మా అమ్మ, మా పెద్దమ్మ, మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం వచ్చారు. అందరూ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఈ బాయికాడ ఉంటుంది కాబట్టి ఉప్పలమ్మని ఫస్ట్ అయితే గుడంతా పూజించుకున్నాము. పూజించుకొని బొట్లు పెట్టుకొని చెట్టును కూడా మొత్తం సున్నంతో పూజించేసి బొట్లు పెట్టేసుకొని ఉన్నాము. అందరం అయితే హ్యాపీగా నవ్వుతూ మాట్లాడుకున్నాము. ఇప్పుడు మా అత్తమ్మకైతే వడిబియ్యం పోయాలి మేము ఫస్ట్, ఎందుకంటే మా అత్తమ్మకి దేవుడు వస్తుంది ఉప్పలమ్మ పండగ కాబట్టి మా అత్తమ్మకైతే మేము వడిబియ్యం కంపల్సరీ పోయాల్సిందే. అంతేకాదు, ఇంకా చాకలైన వచ్చి ఇక్కడ ముగ్గులాగా వేసి పట్నంలాగా వేస్తాడు. పట్నంలాగా వేసినాక మేకనైతే కోస్తాం కాబట్టి మేక జడి తీస్తేనే కోస్తారు, లేకపోతే అయితే అసలు కోయరు. ఇంకా అందరూ వదిన వాళ్ళు మొత్తం వచ్చారు. వీళ్ళందరూ కళ్ళు తాక్కుంటూ కూర్చున్నారు చెట్టు కింద. పక్కనే చింత చెట్టు ఉంది. ఆ చెట్టుకైతే ఫుల్ చింతకాయలు కాసినాయి. మాకైతే సంవత్సరం అంతా ఈ చెట్టుదే సరిపోతుంది చింతపండు. ఇక్కడ కూర్చొని అందరూ మొత్తం మంచిగా ఎంజాయ్ చేస్తూ కళ్ళు తాక్కుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కాదండి, మేము మల్లన్న పట్నాలు కూడా చాలా సంతోషంగా హ్యాపీగా చేసుకున్నాము. ఇంకా అలాగే ఉప్పలమ్మ పండుగ అది కూడా చేసుకుంటాము. ఇవి బావికాడే ఉంటుంది మాకు. మాకు ప్రతి శ్రావణంలో వచ్చి అయితే ఇక్కడ పూజ చేసి దండం పెట్టి కొబ్బరికాయ కొట్టేసుకొని కోడిపిల్లనైతే కోసుకొని వెళ్తాము. ఇంక ఈసారి మల్లన్న పట్నాలు ఎల్లమ్మ పట్నాలు చేసినాం కాబట్టి మొత్తం ఫ్యామిలీతో చాలా బాగా చేస్తున్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాదండి, మనం ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా ఈ తల్లి అయితే నెరవేరుస్తుంది. అందుకే అసలు ప్రతి సంవత్సరం చేయాలనుకుంటాము కానీ కుదరదు. కనీసం 5 ఇయర్స్, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అయితే కంపల్సరీ చేస్తాము. కానీ ఈసారి 4వ సంవత్సరంలోనే చేసేసాము. ఎందుకంటే ఇంకా మళ్ళీ మళ్ళీ రావడం కష్టము, చేయడం కష్టం, మళ్ళీ ఇంతమంది రిలేటివ్స్ రాలేరు కాబట్టి అందుకే ఈ సంవత్సరం అయితే చేసాము. మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించిందండి. ఫ్యామిలీతో అందరం చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఇంకా అత్తమ్మకైతే వడిబియ్యం కలిపేసాము. మా తోటికోడళ్ళు, మా వదిన, మా పెద్దమ్మ అందరం కలిసి 11 మంది వడిబియ్యం పోసాము. ఇంకా వెంటనే అమ్మవారు వచ్చేసింది మా ఆడపడుచుకి, మా అత్తమ్మకి.
మనం ఏదైనా సరే అమ్మను మనం ఏది కోరుకుంటే అది నెరవేరుతుంది అని అంటారు కదా. ఆ తల్లి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అది నాకు తెలిసిన విషయమే. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఇంకా మా అన్నయ్య అయితే కళ్ళు తీసుకొచ్చాడు. ఇంకా అందరూ కూర్చొని కళ్ళు తాక్కుంటూ కూర్చున్నారు. అందరూ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఈ సంవత్సరం అయితే మేము చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నామండి. ఎందుకంటే మల్లన్న పట్నాలు వేసాము, ఎల్లమ్మ పట్నాలు వేసాము, తర్వాత ఉప్పలమ్మ పండుగ చేసేసుకున్నాము. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ ఫ్యామిలీ అందరూ ఒకే దగ్గర కలిసి ఉండడం ఇన్ని రోజులు ఫస్ట్ టైం అండి. మినిమం 1 వీక్ 10 డేస్ అయితే ఉన్నాం మేము. ఇన్ని రోజులు మేమైతే ఉండడం ఫస్ట్ టైము. పిల్లలతో సహా అందరము 10 డేస్ ఒకే ఇంట్లో ఉండడం అయితే ఫస్ట్ టైము. మేము ముగ్గురము, మా బ్రదర్తో సహా ముగ్గురు, మా ఆడపడుచు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరము, మా అన్నయ్య, వదిన, అమ్మ, పెద్దమ్మ అందరూ ఫ్యామిలీ మొత్తము 1 వీక్ ఒకే ఇంట్లో ఉండి అందరం కలిసి ఉండి చక్కగా వంటలు చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉండడం అయితే ఫస్ట్ టైం అండి. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నా లైఫ్లో బెస్ట్ మెమరీ అంటే ఈ సంవత్సరమే అని చెప్పొచ్చు. ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం అంటే అది మాటలు కాదు, చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా చెప్పాలంటే ఇది మా పొలం అండి. ఇక్కడంతా ఇదంతా మా బాయి. ఇంకా మేము అందరం హైదరాబాద్లో ఉండడం వల్ల దీన్ని ఎవరూ చేయట్లేదు, మామూలుగానే ఉంది. ఇంక ఈ సంవత్సరం ఎవరికైనా కౌలుకి ఇవ్వాలి అని అనుకుంటున్నాము. ఎందుకో తెలియదండి, మనసుకైతే ఈ సంవత్సరం చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడైతే కంపల్సరీ ఇంటింటికి ఉప్పలమ్మ ఉంటుందండి. ఉప్పలమ్మ బావి కూడా కంపల్సరీ ఉంటుంది. తెలంగాణలో అయితే ఖచ్చితంగా వేప చెట్టు కిందనే ఉంటుంది అమ్మవారు, వేప చెట్టు కిందనే నిలుస్తుంది. అమ్మవారిని ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా తీరుతుందండి. అంత శక్తివంతమైన తల్లి. మీరు కూడా కంపల్సరీ మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా చేసేసుకోండి. మా తెలంగాణలో అయితే ఖచ్చితంగా ఉంటుంది.